GSR education YouTube ఛానల్కి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మంచి కొత్త విషయంతో మీ ముందుకు వస్తున్నాను. 1000 సంవత్సరాల క్రితమే మన పూర్వీకులు పూజా సమయంలో ప్రతిరోజు శంఖం ఊదాలని చెప్పేవాళ్ళు. మరి ఈ శంఖాన్ని ఊదితే ఏమొస్తుంది, దాని యొక్క ప్రయోజనం ఏంటి అనేటువంటి విషయాలు చూద్దాం. అయితే నేటి కాలంలో ఏ చిన్న జలుబు చేసినా, ఊపిరితిత్తులకు సంబంధించినట్టు, శ్వాసకు సంబంధించినట్టు ఏ వ్యాధులు వచ్చినా కూడా స్పైడోమీటర్ని ఉపయోగించి ఉపయోగించి ఊదమంటారు. మరి ఇటువంటివి శ్వాసకోశ వ్యాధులు లేకుండానే పురాతన కాలంలో శంఖాన్ని ఊదమనేవాళ్ళు. అంతేకాకుండా యోగాలో భస్తికాలు చేసే మన కాపాలభాతి భస్తికాలు చేయించుకోమనేవారు. కాబట్టి భారతదేశం యొక్క పురాతన కాలంలోనే ముందు చూపుతోటి ఎన్నో రకాల వ్యాధులకు యోగా ద్వారా, అదేవిధంగా శంఖం ఊదడం ద్వారా, అంటే ఆచార సాంప్రదాయాలు అనేటువంటివి నేటి కాలంలో కనుమరుగవుతున్నాయి. కాబట్టి ఎంత ముందు చూపో చూడండి. మనం ఎంత ముందడుగు వేసినా ఏదో ఒక రోజు మన పూర్వీకులు పురాతన కాలంలో ఆచరించినటువంటి ఆచార సాంప్రదాయాలకు మళ్ళీ తిరిగి వస్తామనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఇదైతే పక్కా. మళ్ళీ ఎంత ఆధునిక టెక్నాలజీతో ముందుకెళ్ళినా మళ్ళీ పురాతన కాలం యొక్క ఆచార సాంప్రదాయాలకు మళ్ళీ వస్తాము, తిరిగి వస్తామనేటువంటిది వాస్తవం.